గేయ కవిత ఛానల్ స్వాగతము. కవిత పేరు ఒక రాత్రి. రచన మహాప్రస్థానంలోనిది. క్షీణిస్తున్న చంద్రకాంతి, పొగమంచు, కనిపించి కనిపించని దయ్యాలు, ఇసుక తుఫాన్లు, నల్లని కొండలు, సముద్రపు ఘోష, ఇవన్నీ నాలో ఒక రాత్రి భయాన్ని కలిగించాయని కవి భావము. బహుళ పంచమి అనగా పున్నమి తరువాత క్షీణిస్తున్న దశలో ఉన్న చంద్రుడు అని అర్థము. గగనమంతా నిండి పొగలాగు క్రమ్మి, గగనమంతా నిండి పొగలాగు క్రమ్మి, బహుళ పంచమీ జ్యోత్స్న భయపెట్టు నన్ను. ఆకాశపు టెడారినంతటా, ఆకాశపు టెడారినంతటా హకటా హకటా ఈరే ఈరేగింది, ఈరే ఈరేగింది ఇసుక తుపాను. ఆ గాలిలో కనరాని గడుసు దయ్యాలు, ఆ గాలిలో కనరాని గడుసు దయ్యాలు భూదివమ్ముల మధ్య ఈదుతున్నాయి. నోరెత్తి హోరెత్తి నొగలు సాగరము, నోరెత్తి హోరెత్తి నొగలు సాగరము. కరికళేబరములా కరికళేబరములా కదలదు కొండ. ఆకాశపు టెడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటెలాగుంది. ఆకాశపు టెడారిలో కాళ్ళు తెగిన ఒంట ఒంటెలాగుంది జాబిల్లి. విశ్వమంతా నిండి వెలుబూతి ఓలే, విశ్వమంతా నిండి వెలుబూది ఓలే, బహుళ పంచమీ జ్యోత్స్న భయపెట్టు నన్ను, భయపెట్టు నన్ను.